తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం ఇనగలూరు పరిధిలోని భూమిలో మొక్కలు నాటే ప్రక్రియను అడ్డుకోవద్దని అటవీశాఖ అధికారులు సూచించారు. మొక్కలు నాటే ప్రక్రియను అడ్డుకుంటే కేసులు పెడతామని హెచ్చరించారు. ఇనగలూరు పరిధిలో 608 ఎకరాల రక్షిత అటవీ భూమి ఉంది. ఇందులో సింహభాగం ఎర్రచందనం వృక్షాలు ఉన్నాయి. భారతమాల పరియోజనలో భాగంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మదనపల్లి తిరుపతి జాతీయ రహదారి నిర్మిస్తున్నారు. దీనికోసం బాకరాపేటలో ఘాట్లో 112.975 ఎకరాలు అటవీ భూమి తీసుకోవాల్సి వచ్చింది. దీంతో ప్రత్యామ్నాయంగా సింహాచల కండ్రిగలో 125 ఎకరాలు, ఏర్పేడు మండలం చింతలపాలెంలో 100.95 ఎకరాల్లో మొక్కలు నాటుతున్నారు. అయితే మొక్కలు నాటడానికి సిద్ధం చేసేందుకు అటవీ అధికారులు ఎల్లగా స్థానికులు అడ్డుకున్నారు. ఓ ప్రజాప్రతినిధి ఆదేశాలతో ఆయన అనుచరుడు స్థానికులను రెచ్చగొట్టారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో 2 దశాబ్దాల క్రితమే తమకు డీకేటీ పట్టాలు, పాస్ పుస్తకాలు ఇచ్చారని, భూములిచ్చేది లేదంటున్నారని వివరించారు. కానీ అది రక్షిత అటవీ భూమేనని హైకోర్టు తేల్చిందని, మొక్కలు నాటే ప్రక్రియను అడ్డుకోవద్దని సూచించారు.
రిజర్వ్ ఫారెస్ట్ 608 ఎకరాల్లో 1970లోనే రిజర్వ్ ఫారెస్ట్ గా నోటిఫై చేస్తున్నాము. నేషనల్ హైవే 71 దానికి సంబంధించి బాకరాపేట రేంజ్ లో ఫారెస్ట్ ల్యాండ్ ఏదైతే డైవర్ట్ అయిందో 45.18 హెక్టార్స్, దానికి కాంపెన్సేషన్ గా మనకి ఇక్కడ 90.38 హెక్టార్స్ లో రిజర్వ్ ఫారెస్ట్ లో డిగ్రేడెడ్ ఫారెస్ట్ ల్యాండ్ ని డెవలప్ చేయమని చెప్పి ఉన్నారు. దాంట్లో మనం ఇనగలూరు రిజర్వ్ ఫారెస్ట్ లో 50 హెక్టార్స్ సుమారు 125 ఎకరాలు డెవలప్ చేయాలని చెప్పి ఆల్రెడీ ఒక 3-4 సంవత్సరాల ముందే గుర్తించడం జరిగింది. ఈ సంవత్సరం దానికి డెవలప్ చేయమని చెప్పి అనుమతులు కూడా ఇచ్చారు. మనం ఎప్పుడైతే ఆ రిజర్వ్ ఫారెస్ట్ లో డిగ్రేడెడ్ ల్యాండ్ ని బుషెస్ ఇవన్నీ క్లియర్ చేసి ప్లాంటేషన్ చేయాలని చెప్పి వెళ్తున్నామో అక్కడ ఉన్నటువంటి సింహాచల కండ్రిగ కొంతమంది విలేజర్స్ మాకు డీకేటీ పట్టాలు ఇచ్చినారు అని చెప్పి time and again forest officials ని అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు, ప్లాంటేషన్ యాక్టివిటీస్ ని టేకప్ చేయకుండా. హైకోర్టు కూడా క్లియర్ గా ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని 2 కేసుల్లో చెప్పింది, ఇంకో కేసులో జాయింట్ సర్వే చేసి తగు చర్యలు తీసుకొని కూడా చెప్పింది. ఆల్రెడీ 2017లోనే జాయింట్ సర్వే చేశారు, ఇది రిజర్వ్ ఫారెస్ట్ క్లియర్ గా చెప్పి ఉన్నాం. అయినా కూడా రైతులు డీకేటీ పట్టాలు ఏవైతే క్యాన్సిల్ చేస్తున్నారో ఆ జిరాక్స్ పెట్టుకుని మా దగ్గర పట్టాలు ఉన్నాయని చెప్పి ఫారెస్ట్ అధికారులు కానీ అక్కడ పనిచేసే వాళ్ళని కానీ అబ్స్ట్రక్ట్ చేయడం, అధికారులను బెదిరించడం, తీసుకుపోయిన మెషినరీ కానీ దేనన్నా డ్యామేజ్ చేస్తామని చెప్పి టైం అండ్ అగైన్ బెదిరించడం జరుగుతుంది. 2-3 సార్లు ఇదే జరిగింది. రీసెంట్ గా 11 ఆగస్టున కూడా అలాగే చేయడంతో మేము POR preliminary offence report ఒక 5-6 మంది మీద బుక్ చేస్తున్నాం. ఇది ఆల్రెడీ రిజర్వ్ ఫారెస్ట్ గా 1970లోనే క్లియర్ గా డిక్లేర్ అయిపోయింది. దీంట్లో పట్టాలు ఇచ్చే అధికారం ఏ రెవెన్యూ అఫీషియల్ కి లేదు. కాబట్టి మీకు బయట ఎవరన్నా రిజర్వ్ ఫారెస్ట్ ఎంక్రోచ్ చేసుకోపోండి, మేము సపోర్ట్ చేస్తామంటే వాళ్ళ మాటలు నమ్మొద్దు, మీ మీద కేసులు పడతాయి, మీరే ఇబ్బంది పడతారు.